శ్రీమాత్రే నమః. Jhansi Trending Shorts ఛానల్కు స్వాగతం. మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని డివోషనల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి.
ఆ స్కందోత్పత్తిని వివరిస్తానని. వాల్మీకి మహర్షి శ్రీమద్ రామాయణాన్ని రచించారు. కూజంతం రామరామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. వాల్మీకేర్ మునిసింహస్య కవితా వనచారిణః శృణ్వన్ రామకథానాదం కోనయాతి పరాంగతిం. అటువంటి రామాయణ కర్త అయినటువంటి వాల్మీకి మహర్షికి సాధారణంగా ఏ కాండలోనూ ఏ సర్గలోనూ కథలకి చిట్ట చివర ఫలశ్రుతి చెప్పేటటువంటి అలవాటు వాల్మీకి మహర్షికి లేదు. అటువంటిది బాలకాండలో రామచంద్రమూర్తి విశ్వామిత్ర మహర్షిని గంగావతరణం గురించి స్కంధోత్పత్తి గురించి అడిగినటువంటి సమయంలో మాత్రం ఆ రెండింటికీ ఫలశ్రుతి చెప్పారు. చాలా విశేషమైనటువంటి ఫలశ్రుతి చెప్పారు. అందున ఆశ్చర్యం ఏమిటంటే, అనుకోకుండా ఈ సంవత్సరం రామారావుపేట శివాలయంలో ఉపన్యాసం చెప్పినప్పుడు గంగావతరణం గురించి చెప్పేటటువంటి అదృష్టాన్ని పరమాత్మ కటాక్షించాడు. ఇవాళ అనుకోకుండా ఆ సుబ్రహ్మణ్యేశ్వరుని యొక్క వృత్తాంతాన్ని, ఆ స్కందోత్పత్తిని గురించి స్వామి పలికించాలి. నేను ఎంతటి వాణ్ణి కనుక ఆయన గురించి మాట్లాడడానికి మనం సరిపోతామా? నీవే మూలము సర్వశాస్త్రములకున్ నిద్రాద్యవస్థాత్రయిన్, నీవే మూలము సర్వ సృష్టికి మరిన్ వృత్తాది గీతాలకున్, నీవే మూలము యజ్ఞతంత్ర కవితా నేత్రావధానంబులన్, నీవే మూలము నాదువాక్కులకును నికంబుగా శంకరా అంటారు. మహానుభావుడు ఆయనే వాక్కై పలకాలి తప్ప ఆ మహేశ్వరుని యొక్క ఢమరుక మోగితే 14 సార్లు అందులోంచి వచ్చినటువంటి మహేశ్వర సూత్రములలోంచి సమస్త వాంగ్మయం వచ్చింది. సమస్త వాంగ్మయమునకు కర్త పరమశివుడు. ఆయన యొక్క అనుగ్రహం లేకుండా పలకగలిగినటువంటి వాడు ఉండడు. ఒక్క విషయాన్ని వ్రాయగలిగిన వారు ఉండరు. పోతనామాత్యులంతటి వారు మహానుభావుడు భాగవతాన్ని ఆంధ్రీకరించవలసి వస్తే ఒకటికి 10 మార్లు చెప్తుంటాను ఈ విషయాన్ని నేను. అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ, సురారులమ్మ కడు పారడిబుచ్చినయమ్మ, తన్ను లోనమ్మిన వేల్పుటమ్మల మనంబున ఉండెడియమ్మ దుర్గమాయమ్మ, కృపాబ్ధినిచ్చుట కవిత్వ మహత్వ పటుత్వ సంపదల్ అని స్తోత్రం చేస్తే ఆ అమ్మవారు పరమశివానుగ్రహం ఆయన యందు ప్రసరించడానికి అవకాశం ఇచ్చింది. వాలిన భక్తి మెచ్చద నవారిత తాండవ కేళికి, దయాశాలికి, శూలికి, శిఖరిజాముఖపద్మ మయూఖ మాలికి, కపాలికి, బాల శశాంక మౌలికి, మన్మథ గర్వ పర్వతోన్మూలికి నారదాది మునిముఖ్య మనస్సరసీరుహళికి అని స్తోత్రం చేశారు. అట్లా పార్వతీ పరమేశ్వరుల్ని స్తోత్రం చేయడం వల్ల కలిగినటువంటి అనుగ్రహవశం చేత ఆంధ్రీకరింపబడినటువంటి భాగవతాన్ని రాసినటువంటి ఆ పోతన గారు కూడా ఆ పార్వతీ పరమేశ్వర అనుగ్రహం లేకుండా ఎవ్వరూ ఏదీ చెయ్యలేరు ప్రపంచంలో. అటువంటి వాడు పరమశివుడంటే ఆయన గురించి ఎవరు చెప్పగలరు? ఆయన యొక్క స్వరూపం ఇది అని చెప్పడం కుదరదు. పైకి చూడ్డానికి ఎంతో అమంగళంగా ఉన్నట్టుగా కనపడుతుంది. పునుకల పేరు కంఠమున భూరి భుజంగము భూషణంబుగానమయము భస్మధారణము ఎద్రి నివాసము మీరు విల్లుగా ననువుగ దంతి చర్మమును హస్తములందు కపాలశూలముల్ పడివడి దాల్తు శంకరు కృపావరు రూపమును ఆశ్రయించదన్ అంటారు. పైకి చూడడానికి అలా కనపడతాడు, కానీ సమస్త మంగళములు ఆయన దగ్గరే ఉన్నాయి. అందుకే ఆయన పేరే శివ. ఆయన పాదములు పట్టుకోకపోతే ఒక్క మంగళం జరిగే అవకాశం ఉండదు. అందుకే ఆ మహానుభావుణ్ణి స్తోత్రం చేస్తూ ఆయన్ని ఎవరర్థం చేసుకోగలరు? బ్రహ్మ విష్ణువులంతటి వారే మోహమునకు వశులై పరమశివుని యొక్క స్వరూపాన్ని అర్థం చేసుకోలేక ఆయన యొక్క ఆద్యంతములు తెలుసుకోవడానికి ప్రయత్నించి ప్రయత్నించడంలో విఫలమయ్యారు. జ్యోతిస్తంభమై ఆ అరుణాచల శిఖరం మీద వెలిస్తే మహానుభావుడి యొక్క ఆద్యంతములు తెలుసుకోలేకపోయారు. అందుకే అంటారు, భూతాత్మ భూతేశ భూతభావన రూప దేవమహాదేవ దేవవంజ, ఈ లోకములకెల్ల ఈశ్వరుండవు నీవు, బంధమోక్షములకు ప్రభుడ నీవు, ఆర్త శరణ్యుండవగు గురుండవు నిన్ను కోరి భజింతురు కుశలమతులు, సకల సృష్టి స్థితి సంహారకర్తవై బ్రహ్మ విష్ణు శివాంశ బరగుదీవు, శక్తియుతుడవీవు శబ్దయోనివీవు జగదంతరాత్మవీవు ప్రణమరయ అఖిలమునకును, మూడు లోకములకు మూడు కాలములకు మూడు రూపములకు మూలమగుచు భేదమగుచు తుది కభేదమయ్యొప్పారు బ్రహ్మమనగా నీవే ఫాలనయన. చూడడానికి బ్రహ్మగా విష్ణువుగా మహేశ్వరుడుగా మూడు రూపములుగా కనపడి తుట్ట తుదన చిట్ట చివరికి ఏకం సత్ ఏకమేవా అద్వితీయం బ్రహ్మ, ఉన్నదొక్కటే పదార్థము, ఏకస్త్వమేవ బహుధా భవభాసిలోకే నిశంకధీర్ వృషభకేతన మల్లినాథ శ్రీభ్రామరి ప్రియ సుఖాశ్రయ లోకనాథ శ్రీశైలశేఖర విభో తవ సుప్రభాతం అంటారు. ఆ ఉన్న ఒక పరమాత్మయే బ్రహ్మగా విష్ణువుగా శివుడుగా ముగ్గురుగా ఉండి సృష్టి స్థితి లయములను చేస్తూ ఉంటాడు. అటువంటి పరమాత్మ ఆయన గురించి చెప్పడం గాని ఆయన్ని అర్చించడం కానీ నిజంగా సాధ్యమయ్యే విషయాల? శంకర భగవత్పాదులంతటి వారు శివానందలహరిలో కైమోడ్చి, స్వామి నీకు నేను ఏమని పూజ చేయగలనయ్యా? వస్త్రోద్ధూత విధౌ సహస్రకరత పుష్పార్చనే విష్ణుత గంధే గంధ వహాత్మతాన్న పచనే బర్హిర్ముఖాధ్యక్షత పాత్రే కాంచన గర్భతాస్తి మయిచే బాలేందు చూడామణి శుశ్రూషాం కరవాణితే పశుపతే స్వామిన్ త్రిలోకీ గురో అని స్తోత్రం చేశారు. స్వామి నీకు నేను ఏ విధంగా అర్చన చేయగలనయ్యా?
నువ్వేం సామాన్యుడివా? అనంత కోటి బ్రహ్మాండములు నిండి నిబిడీకృతమైపోయినటువంటి స్వామివి. నీకు నేను అర్చన చెయ్యనా? ఎలా చేస్తాను? వస్త్రోద్ధూత విధౌ సహస్రకరత. నీకు వస్త్రం సమర్పించాలంటే సహస్ర కిరణములు కలిగినటువంటి సూర్య భగవానుడు ఒక్కడే చెయ్యగలడు. ఎందుకని? ఆయన కిరణములు అంతటా ప్రసరిస్తాయి కాబట్టి. వస్త్రోద్ధూత విధౌ సహస్రకరత పుష్పార్చనే విష్ణుత. నీకు పుష్పార్చన చెయ్యాలంటే ఒక్క శ్రీ మహావిష్ణువు చెయ్యగలరు. ఎందుకు చెయ్యగలరు? ఆయన అంతటా వ్యాపించి ఉన్నవారు కనుక ఆయన చెయ్యగలరు. గంధే గంధవహాత్మతాన్న పచనే బర్హిర్ముఖాధ్యక్షత. నీకు ధూపం వెయ్యాలంటే నా చేతనవుతుందా స్వామి? ఆపాతాళ నభస్థలంత భువన బ్రహ్మాండమా విస్ఫుర జ్యోతిస్ఫాటిక లింగమౌళి విలసత్పూర్ణేందు వాంతామృతై అస్తోకాప్లుతమేకమీశమనిశం వృద్ధానువాకాంజపన్. అంతటా నిండి నిబిడీకృతమైపోయినటువంటి పరమేశ్వరుడికి నేను ధూపం ఇవ్వనా స్వామి? అది ఒక్క వాయువు చెయ్యగలడు, అంతటా ప్రసరిస్తాడు కనుక. నీకు నేను ఏమని పదార్థాన్ని పచనం చేసి నివేదన చెయ్యగలను? అగ్నిముఖాధ్యక్షుడైనటువంటి ఇంద్రుడు బహుశా చెయ్యగలిగితే చెయ్యవచ్చు. స్వామి, నీకు అర్ఘ్యపాత్ర సమర్పిద్దామంటే దానికి హిరణ్యగర్భుడొక్కడే తగినవాడు. నేనేమివ్వగలనయ్యా తండ్రి? ఈ అంశాలన్నీ నాలోకొస్తే నేను నీకు ఇవి చెయ్యగలనేమో. అంటే ఆత్మస్వరూప జ్ఞానము కలిగిన నాడు చెయ్యగలనేమో. ఎందుకని ఆయనకి మనకి తేడా లేనటువంటి స్థితి కలుగుతుంది కనుక. పాశబద్ధస్తథా జీవ పాశముక్తో సదాశివ. పాశములతోటి బంధింపబడి ఉండి సంసారమునందు మగ్నుడై జ్ఞానము లేక అజ్ఞానమునందు మగ్గినంతసేపు వాడు పశువే. ఎందుకని మనము పశువు, ఆయన పశుపతి. శంకర భగవత్పాదులు చాలా అద్భుతమైన స్తోత్రం చేస్తారు శివానందలహరిలో. స్వామి, నువ్వు నన్ను కాపాడడానికి నీకు నాకు ఉన్న బంధం ఒక్కటి చాలదు. ఏమిటా బంధం? స్మృతౌ శాస్త్రే వైద్యే శకున కవిత గణఫణితౌ పురాణే మంత్రేవా స్తుతినటన హాస్యేష్వచితురః కమర్థం రాజ్ఞాం ప్రీతిర్భవతి మహికోహం పశుపతే హే పశుం మాం సర్వజ్ఞ ప్రథిత కృపయా పలయ విభో. స్వామి, నేను పశువుని, నువ్వు పశుపతివి, నాకేమి శాస్త్రాలు వచ్చు స్వామి? ఇది శంకర భగవత్పాదులు అడిగిన ప్రశ్న. శంకరుల కన్నా గొప్పవారున్నారండి ప్రపంచంలో? శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. ఏ మహానుభావుని యొక్క పాదపద్మములు పట్టినంత మాత్రం చేత శృతి స్మృతి పురాణములు ఏ విధమైనటువంటి సందిగ్ధము లేనటువంటి స్థితిలో భాసిస్తాయో అటువంటి జగదాచార్యుడైనటువంటి శంకరుడు జ్ఞానావలంబకుడు కనుక, మహానుభావుడు జ్ఞానమూర్తి కనుక శంకరుణ్ణి స్తోత్రం చేస్తూ అంటారు, స్వామి నాకేమొచ్చు? స్మృతౌ శాస్త్రే వైద్యే శకున కవిత గాన ఫణితౌ. నాకు సంగీతం వచ్చా, శకున శాస్త్రం వచ్చా, ఏమొచ్చు తండ్రి? నన్ను ఎందుకు రాజులు మెచ్చుకుంటారు? నాకేమీ రాదు, నేను పశువుని, నువ్వో పశుపతివి.
చాలదా మనిద్దరికీ సంబంధం? నువ్వు పశువులకి పతివి, నేను పశువుని, కాబట్టి నువ్వు నన్ను కాపాడద్దు, నన్ను కాపాడు. ఏమి వినయం అండి శంకరులది. శంకరుల దగ్గర నేర్చుకోవాలి వినయం అంటే ఏమిటో. అంతటి మహానుభావుడు ఆయన ఏమి చెయ్యలేడు కనుక అందుకే ఆయనకి పటవేన మహా అని సహస్రంలో ఒక నామం. శంకరుడు చేసినటువంటి లీలా విశేషములను ఎవ్వరూ చేయలేరు. ఎక్కడి గంగ, ఎక్కడి నుంచో ఆకాశము నుండి పతితమైనటువంటి గంగని ఎవరు పట్టగలరు? రంగతుంగ తరంగ సంఘములతో రంజిల్లు ఘోషంబుతో బంగారంబగు నురుగుతో పొంగుతో పువ్వాట తుంపర్లతో భంగుల్ సల్పుచు జంగలించుచున భోభాగము నుండి జారన్ గంగమ్మను దల్చితే శిరమునన్ రంజిల్లుతున్ శంకర. మహానుభావుడు గంగని ఒక సంవత్సరం పాటు జటాజూటంలోంచి బిందువు కిందకి జారిపోకుండా పట్టగలిగినటువంటి మొనగాడు శంకరుడు అంటే. శంకరోతీతి శంకర. ఉపకారం చెయ్యడం తప్ప అపకారం అంటే ఏమిటో తెలియని వాడు పరమశివుడంటే. అంతటి స్వామివి కదా తండ్రి నువ్వు. జనకుడు చేయు యజ్ఞమును చండిక జచ్చర చూచునంతు తా మనమున ఇంచుకంత అనుమానము లేక చనంగనొక్కరున్ స్వజనులు చూడకుండుట చమది గాయము పొందెను వీడదేహమున్ ఘనమగు రుద్రమూర్తివయి దక్షుని చపితివి నాడు శంకర. స్వామి, ఆనాడు పార్వతీదేవి పుట్టింటి వారు యజ్ఞం చేస్తున్నారని విడితే దక్ష ప్రజాపతి పలకరించకపోతే మనస్సు ఖేదము పొంది ఎక్కడ శివనింద జరుగుతోందో అక్కడ ఉండకూడదని అగ్నిహోత్రంలో శరీరాన్ని విడిచిపెడితే ఆనాడు నువ్వు రుద్రుడవై ఆ దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేశావు. నువ్వు సామాన్యుడివా తండ్రి? ఆ పురములు త్రిపురములను ధ్వంసం చేయవలసి వచ్చింది. అప్పుడు మయసన్నిర్మిత పట్టణత్రయమునన్ మాయావుదయిసొచ్చి నిర్దయతన్ నిర్జరలోకవాసులను విధ్వస్తంబు గావింపగా దయతో ప్రార్థించు ఆదిత్యులన్ దయతో నేల సురారి పట్టణములన్ నిర్దాహించితే శంకర. ఆనాడు ఆ త్రిపురములు ఆ త్రిపురాసురులు కోరుకున్నారు. 1000 సంవత్సరములకు ఒకసారి పుష్కళావర్తక మేఘములు కురుస్తుంటే మా మూడు పట్టణములు, బంగారు పట్టణము, వెండి పట్టణము, ఇనుప పట్టణము మూడు కూడా ఒక్క క్షణం పాటు మధ్యాహ్న కాలమునందు ఒకే సరళ రేఖలోకి వచ్చినటువంటి సమయంలో దేవతా సార్వభౌముడైనటువంటి వాడు ఇంతకు ముందు ఎవ్వరూ ఎక్కనటువంటి రథమెక్కి, ఇంతకు ముందు ఎన్నడూ ఎవ్వరూ పట్టనటువంటి వాడు బాణమును పట్టి, ఇంతకు ముందు ఎవ్వడూ పట్టనటువంటి ధనస్సుని చేతపట్టి ఒక్క బాణంతో దగ్ధం చేస్తే ఆనాడు మేము మరణిస్తామని బ్రహ్మగారి దగ్గర వరం పుచ్చుకున్నారు. ఎవరు బయలుదేరుతారు? దేవతా సార్వభౌముడెవరు అనవలసి వచ్చింది. అందుకే పరమశివుడికి మహేశ్వరుడని పేరు. మహేశ్వరుడంటే శృతిమాత చెప్పింది, తమీశ్వరానాం పరమం మహేశ్వరం తం దేవతానాం పరమంచ దైవతం. ఆయన ఈశ్వరులకు ఈశ్వరుడు. అందుచేత మహానుభావుడు ఆయన బయలుదేరాడు. ఆ రోజున బయలుదేరితే భూమండలం అంతా ఆయనకి రథమైంది, సూర్యచంద్రుడు చక్రాలయ్యారు, వేదములు గుర్రములయ్యాయి, సాక్షాత్తుగా బ్రహ్మగారు రథాన్ని తోలేరు, వచ్చారు. ఎదురుగుండా త్రిపురములు సరళరేఖలోకి వస్తున్నాయి. ఏమిరా శ్రీశైలే స్వర్ణశృంగే మణిగణ రచితే కల్పవృక్షాళి సీతే స్ఫీతే సవర్ణ రత్న స్ఫురిత నవగృహే దివ్యపీఠే శుభార్హే ఆసీన సోమచూడ సకరుణనయన సంగన స్మేర వక్త్ర. పదార్థాన్ని పచనం చేసి నివేదన చెయ్యగలను. అగ్నిముఖాధ్యక్షుడైనటువంటి ఇంద్రుడు బహుశా చెయ్యగలిగితే చెయ్యవచ్చు. స్వామి, నీకు అర్ఘ్యపాత్ర సమర్పిద్దామంటే దానికి హిరణ్యగర్భుడొక్కడే తగినవాడు. నేనేమివ్వగలనయ్యా తండ్రి? ఈ అంశాలన్నీ నాలోకొస్తే నేను నీకు ఇవి చెయ్యగలనేమో. అంటే ఆత్మస్వరూప జ్ఞానము కలిగిన నాడు చెయ్యగలనేమో. ఎందుకని ఆయనకి మనకి తేడా లేనటువంటి స్థితి కలుగుతుంది కనుక. పాశబద్ధస్తథా జీవ పాశముక్తో సదాశివ. పాశములతోటి బంధింపబడి ఉండి సంసారమునందు మగ్నుడై జ్ఞానము లేక అజ్ఞానమునందు మగ్గినంతసేపు వాడు పశువే. ఎందుకని మనము పశువు, ఆయన పశుపతి. శంకర భగవత్పాదులు చాలా అద్భుతమైన స్తోత్రం చేస్తారు శివానందలహరిలో. స్వామి, నువ్వు నన్ను కాపాడడానికి నీకు నాకు ఉన్న బంధం ఒక్కటి చాలదు. ఏమిటా బంధం? స్మృతౌ శాస్త్రే వైద్యే శకున కవిత గణఫణితౌ పురాణే మంత్రేవా స్తుతినటన హాస్యేష్వచితురః కమర్థం రాజ్ఞాం ప్రీతిర్భవతి మహికోహం పశుపతేః పశుం మాం సర్వజ్ఞ ప్రథిత కృపయా పలయ విభో. స్వామి, నేను పశువుని, నువ్వు పశుపతివి, నాకేమి శాస్త్రాలు వచ్చు స్వామి? ఇది శంకర భగవత్పాదులు అడిగిన ప్రశ్న. శంకరుల కన్నా గొప్పవారున్నారండి ప్రపంచంలో? శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. ఏ మహానుభావుని యొక్క పాదపద్మములు పట్టినంత మాత్రం చేత శృతి స్మృతి పురాణములు ఏ విధమైనటువంటి సందిగ్ధము లేనటువంటి స్థితిలో భాసిస్తాయో అటువంటి జగదాచార్యుడైనటువంటి శంకరుడు జ్ఞానావలంబకుడు కనుక, మహానుభావుడు జ్ఞానమూర్తి కనుక శంకరుణ్ణి స్తోత్రం చేస్తూ అంటారు, స్వామి నాకేమొచ్చు? స్మృతౌ శాస్త్రే వైద్యే శకున కవిత గాన ఫణితౌ. నాకు సంగీతం వచ్చా, శకున శాస్త్రం వచ్చా, ఏమొచ్చు తండ్రి? నన్ను ఎందుకు రాజులు మెచ్చుకుంటారు? నాకేమీ రాదు, నేను పశువుని, నువ్వో పశుపతివి. చాలదా మన ఇద్దరికీ సంబంధం? నువ్వు పశువులకి పతివి, నేను పశువుని, కాబట్టి నువ్వు నన్ను కాపాడద్దు, నన్ను కాపాడు. ఏమి వినయం అండి శంకరులది! శంకరుల దగ్గర నేర్చుకోవాలి వినయం అంటే ఏమిటో. అంతటి మహానుభావుడు ఆయన ఏమి చెయ్యలేడు కనుక అందుకే ఆయనకి పటవేన మహా అని సహస్రంలో ఒక నామం. శంకరుడు చేసినటువంటి లీలా విశేషములను ఎవ్వరూ చేయలేరు. ఎక్కడి గంగ, ఎక్కడి నుంచో ఆకాశము నుండి పతితమైనటువంటి గంగని ఎవరు పట్టగలరు? రంగతుంగ తరంగ సంఘములతో రంజిల్లు ఘోషంబుతో బంగారంబగు నురుగుతో పొంగుతో పువ్వాట తుంపర్లతో భంగుల్ సల్పుచు జంగలించుచున భోభాగము నుండి జారన్ గంగమ్మను దల్చితే శిరమునన్ రంజిల్లుతున్ శంకర. మహానుభావుడు గంగని ఒక సంవత్సరం పాటు జటాజూటంలోంచి బిందువు కిందకి జారిపోకుండా పట్టగలిగినటువంటి మొనగాడు శంకరుడంటే. శంకరోతీతి శంకర.
ఉపకారం చెయ్యడం తప్ప అపకారం అంటే ఏమిటో తెలియని వాడు పరమశివుడంటే. అంతటి స్వామివి కదా తండ్రి నువ్వు. జనకుడు చేయు యజ్ఞమును చండిక జచ్చర చూచునంతు తా మనమున ఇంచుకంత అనుమానము లేక చనంగనొక్కరున్ స్వజనులు చూడకుండుట చమది గాయము పొందెను వీడదేహమున్ ఘనమగు రుద్రమూర్తివయి దక్షుని చంపితివి నాడు శంకర. స్వామి, ఆనాడు పార్వతీదేవి పుట్టింటి వారు యజ్ఞం చేస్తున్నారని విడితే దక్ష ప్రజాపతి పలకరించకపోతే మనస్సు ఖేదము పొంది ఎక్కడ శివనింద జరుగుతోందో అక్కడ ఉండకూడదని అగ్నిహోత్రంలో శరీరాన్ని విడిచిపెడితే ఆనాడు నువ్వు రుద్రుడవై ఆ దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేశావు. నువ్వు సామాన్యుడివా తండ్రి? ఆ పురములు త్రిపురములను ధ్వంసం చేయవలసి వచ్చింది. అప్పుడు మయసన్నిర్మిత పట్టణత్రయమునన్ మాయావుదయిసొచ్చి నిర్దయతన్ నిర్జరలోకవాసులను విధ్వస్తంబు గావింపగా దయతో ప్రార్థించు ఆదిత్యులన్ దయతో నేల సురారి పట్టణములన్ నిర్దాహించితే శంకర. ఆనాడు ఆ త్రిపురములు ఆ త్రిపురాసురులు కోరుకున్నారు. 1000 సంవత్సరములకు ఒకసారి పుష్కలావర్తక మేఘములు కురుస్తుంటే మా మూడు పట్టణములు, బంగారు పట్టణము, వెండి పట్టణము, ఇనుప పట్టణము మూడు కూడా ఒక్క క్షణం పాటు మధ్యాహ్న కాలమునందు ఒకే సరళ రేఖలోకి వచ్చినటువంటి సమయంలో దేవతా సార్వభౌముడైనటువంటి వాడు ఇంతకు ముందు ఎవ్వరూ ఎక్కనటువంటి రథమెక్కి, ఇంతకు ముందు ఎన్నడూ ఎవ్వరూ పట్టనటువంటి వాడు బాణమును పట్టి, ఇంతకు ముందు ఎవ్వడూ పట్టనటువంటి ధనస్సుని చేతపట్టి ఒక్క బాణంతో దగ్ధం చేస్తే ఆనాడు మేము మరణిస్తామని బ్రహ్మగారి దగ్గర వరం పుచ్చుకున్నారు. ఎవరు బయలుదేరుతారు? దేవతా సార్వభౌముడెవరు అనవలసి వచ్చింది. అందుకే పరమశివుడికి మహేశ్వరుడని పేరు. మహేశ్వరుడంటే శృతిమాత చెప్పింది, తమీశ్వరానాం పరమం మహేశ్వరం తం దేవతానాం పరమంచ దైవతం. ఆయన ఈశ్వరులకు ఈశ్వరుడు. అందుచేత మహానుభావుడు ఆయన బయలుదేరాడు. ఆ రోజున బయలుదేరితే భూమండలం అంతా ఆయనకి రథమైంది. సూర్యచంద్రుడు చక్రాలయ్యారు, వేదములు గుర్రములయ్యాయి. సాక్షాత్తుగా బ్రహ్మగారు రథాన్ని తోలేరు. వచ్చారు. ఎదురుగుండా త్రిపురములు సరళరేఖలోకి వస్తున్నాయి. ఏమిరా శ్రీశైలే స్వర్ణశృంగే మణిగణ రచితే కల్పవృక్షాళి సీతే స్ఫీతే సవర్ణ రత్న స్ఫురిత నవగృహే దివ్యపీఠే శుభార్హే ఆసీన సోమచూడ సకరుణనయన సంగన స్మేర వక్త్ర శంభుశ్రీ భ్రమరీశ ప్రకటిత విభవో దేవతా సార్వభౌమ అని కీర్తిస్తారు. ఆయన దేవతా సార్వభౌముడు కనుక రథం ఎక్కారు. ఎక్కి ఏమిరా మిమ్మల్ని చంపడానికి బాణప్రయోగం చెయ్యాలా అని మూడవ కన్ను తెరుస్తున్నారట. లింగ పురాణంలో వర్ణిస్తారు. సోమశ్చ భగవాన్ విష్ణు కాలాగ్నిర్వాయురేవచ శరే వ్యవస్థితా దేవమూచు ప్రణమ్యతం దగ్ధమప్యత దేవేశ వీక్షణేన పురత్రయం అస్మద్ధితార్థం దేవేశ శరన్మోక్తుమిహార్హసి అని వచ్చి భగవానుడైనటువంటి సోముడు, శ్రీ మహావిష్ణువు, చంద్రుడు వీళ్ళందరూ బాణరూపంలో వచ్చి, స్వామి ఒక్కసారి మీ ఆ అమృత సదృశమైనటువంటి మీ యొక్క ఆ వేళ్లతో మమ్మల్ని స్వీకరించి ధనస్సులో పెట్టి విడిచిపెట్టరా, మీ ధనస్సు నుంచి విడిచిపెట్టబడినటువంటి బాణముగా వెళ్లి త్రిపురములను సంహరించినటువంటి ఖ్యాతి పొందాలని కోరికగా ఉంది. ఎక్కడదా శక్తి? సుందరకాండలో హనుమంటారు, యథారాఘవ నిర్ముక్త శరస్వసన విక్రమ గచ్చేత్తత్వద్గమిష్యామి లంకాం రావణపాలితాం. నేను లంకా పట్టణానికి ఎడతాను, ఎలా వెడతాను? రామచంద్రమూర్తి చేతిలో పట్టుకున్నటువంటి బంగారు కోదండములో సంధించి విడిచిపెట్టినటువంటి బాణము తన స్వశక్తి కాక రామచంద్రమూర్తి శక్తిని పుణికి పుచ్చుకుని వెళ్ళినట్టుగా వెడతానన్నారు. అలా స్వామి ఇవాళ నీ శక్తి మాలో ప్రవేశించేటట్టుగా ఒక్కసారి స్వీకరించి ఆ బాణాన్ని ధనస్సునికి సంధించి విడిచిపెట్టవా అని అడిగారు. అలా అడిగినందుకుట శ్రీ మహావిష్ణువుకి తన శరీరంలో సగభాగం ఇచ్చారు. అది హరిహర స్వరూపం, స్కందపురాణంలో వర్ణిస్తారు. అందుకని ఆయన పార్వతీదేవికి ఉపదేశం చేశారు మళ్ళీ ఎలా సగభాగాన్ని పొందాలి అన్న విషయంలో. అప్పుడు వచ్చింది శివాష్టోత్తర శతనామ స్తోత్రం. అందుకని శివానందలహరిలో శంకరులు అంటారు, బాణత్వం వృషభత్వమర్ధవపుషా భార్యాత్వం ఆర్యాపతి ఘోణిత్వం సఖితా మృదంగవహత చేత్యాది రూపం తథౌ తత్పాదే నయనార్పణం చ కృతవాన్ తద్దేహభాగో హరిః పూజ్యాత్ పూజ్యతరస్య ఏవ హిమచేత్కో వా తదన్యోధికః. ఒకసారి బాణమయ్యారు, ఒకసారి వరాహ రూపంలో ఆయన యొక్క ఆది కనుక్కోవాలని కిందకెళ్లారు. సాయం సంధ్యా సమయంలో పరమశివుడు కైలాస పర్వతం మీద నాట్యం చేస్తుంటాడు మహానుభావుడు. ఆ నటరాజమూర్తి విశేషమైనటువంటి మూర్తి. ఒక చేతిలో ఢమరుకుంటుంది, ఒక చేతిలో అగ్నిహోత్రం ఉంటుంది, మధ్యలో శిరస్సు ఉంటుంది. ఆ కడుపుకి పావులు చుట్టుకుని ఉంటాయి. కుడిపాదంతో అక్కడ ఉండేటటువంటి ఆ అంధకాసురుడనే రాక్షసుణ్ణి తొక్కుతూ ఉంటారు. ఎడం పాదం పైకెత్తి ఉంటుంది. నాట్యం నేర్చుకున్న, సంగీతం నేర్చుకున్న, బ్రహ్మ విద్య నేర్చుకున్న నటరాజస్వామి పాదములకు మొక్కుతారు. ఎందుచేత ఆ నటరాజమూర్తి యొక్క స్థితి అటువంటిది. ఆకాశాద్వాయు అని ఆకాశములోంచి సమస్త సృష్టి వచ్చింది. ఆ ఆకాశము శబ్దము చేత ప్రతీకము. అందుకని ఢమరుకని చేతిలో పట్టుకుంటారు, నేనే సృష్టికారుణ్ణి. ఒక చేతిలో అగ్నిహోత్రాన్ని పట్టుకుంటారు, నేనే లయకారుణ్ణి. ముఖం నవ్వుతూ ఉంటుంది, నేనే స్థితికారుణ్ణి, నేనే బ్రహ్మ, నేనే విష్ణువు, నేనే శివుడు. తెలుసుకున్నవాడికి నేనే సమస్తం. మూడు లోకములకు మూడు కాలములకు మూడు మూర్తులకును మూలమగుచు భేదమగుచు తుదిక భేదమయ్యొప్పారు బ్రహ్మమనగ నీవే ఫలనయన. అందుకే ఆయన స్వరూపం అగ్ని ముఖంబు, పరాపరాత్మకమాత్మ, కాలంబు గతి, రత్నగర్భ పదము, శ్వసనంబు నీ యూర్పు, రసన జలేశుండు, దిశలు కర్ణంబులు, దివము నాభి, సూర్యుండు కన్నులు, శుక్లంబు సలిలంబు, జఠరంబు జలధులు, చెదలు శిరము, సర్వౌషధులు రోమచయము, శల్యంబులగ్రులు, మానసమృతకరుండు, ఛందములు ధాతువులు, ధర్మసమితి హృదయము, ఆస్యపంచకము పరిషదాహ్వయంబు అయిన నీరూపు సదసత్వమై శివాఖ్యయై స్వయంజ్యోతి అయ్యొప్పు ఆజ్యమగుచు. స్వామి, నిన్ను ఎవరు తెలుసుకోగలరయ్యా? అండపిండ బ్రహ్మాండములు నిండి నిబిడీకృతమైపోయినటువంటి వాడివి.
అంతటి పరమాత్మ ఎంత తేలిగ్గా లొంగిపోతారు. ఏ వేదంబు పఠించ లూత భుజగం దేశాస్త్రముల్ సూచే, తానే విద్యాభ్యాసమునర్చె కరి చెంచే మంత్రమూహించే బోధావిర్భావ నిదానముల్ చదువులయ్యా కాదు, నీ పాద సంసేవాసక్తియ కాక జంతు తతికిన్ శ్రీకాళహస్తీశ్వర అంటారు ధూర్జటి కాళహస్తీశ్వర శతకంలో. స్వామి నీ భక్తయ్యా కావలసింది. ఆ సాలెపురుగు ఏం నేర్చుకుంది, ఆ పాము ఏం నేర్చుకుంది, ఆ ఏనుగు ఏం నేర్చుకుంది? ఆ భక్తి ఉన్నదా? పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్య స్థితిని వాటికి కల్పించావు. వటుర్వా గేహీవా యతిరపి జటీవా తదితరో నరోవా యక్కశ్చిద్భవతు భవ కింతేన భవతి. యదీయం హృత్పద్మం యది భవదధీనం పశుపతేహే తదీయస్త్వం శంభో భవసి భవ భారంచ వహసి. ఏమి సిద్ధాంతం అండి శంకర భగవత్పాదులది. భక్తికి పెద్దపీట వేస్తూ అంటారు, ఎందుకురా వటుర్వా, నువ్వు ఒడుగు చేసుకున్నటువంటి వటువు అయితే ఎవరికి కావాలి? వటుర్వా గేహీవా, నువ్వు గృహస్థాశ్రమం ఉంటే ఎవరికి గొప్ప? నువ్వు సన్యాసివా ఎవరికి గొప్ప? నువ్వు శిరోముండనం చేయించుకున్నావా ఎవరికి గొప్ప? నువ్వు కట్టుకున్న వస్త్రాలా ఎవరికి గొప్ప? ఇవి కాదురా పరమశివుడు చూసేది, బాహ్యాడంబరం ఆయనకి కావలసింది ఇది కాదు. యదీయం హృత్పద్మం యది భవదధీనం పశుపతేహే తదీయస్త్వం శంభో భవసి భవ భారంచ వహసి. నీ హృత్పద్మాన్ని, మనస్సు అనేటటువంటి కమలమును తీసి శంకరుడి పాదముల దగ్గర పెట్టావా, మహానుభావుడు నీ వెంట పరిగెత్తుకొస్తాడ్రా. అర్జునుడితోటి దెబ్బలు తిన్నాడ్రా. కోదండంబుల నిట్టులుండరు జటాకోటీరముల్ కుక్షివక్షోదేశంబుల నంసభాగముల సక్రోధంబునన్వేయుచున్ రోదోంతంబుల నట్టహాసముల నార్పుల్ పిక్కటిల్లంగ బాహాదర్పంబున మల్ల సంగరము చేయింజ చిరి రుద్రార్జునులు. కోదండం ఎత్తి కొట్టాడు రా శంకరుణ్ణి, కొడితే పొంగిపోయాడు కిరాతార్జునీయంలో. అంతటి వాడ్రా భక్తికి లొంగిపోతాడు పరమాత్మ. అందుకే అంటారు, స్వామి నేను నిన్ను ఏమని స్తోత్రం చేయగలను? నేను స్తోత్రం చెయ్యలేను. నాకు కావలసింది ఏమిటి? సర్వకాలములయందు నీ పాదపద్మములయందు భక్తిని నాకు కటాక్షించు. అంతకన్నా నేను కోరుకునేటటువంటిది ఏమీ లేదు. ఎందుకని ఏ జన్మైనా రావచ్చు కాక, నరత్వం దేవత్వం నగవన మృగత్వం మచకత పశుత్వం కీటత్వం భవతు విహగత్వాది జనం సదాత్వ పాదాబ్జ స్మరణ పరమానందలహరి విహారాసక్తం చేద్రూదయమిహ కింతేన వపుష. చేసుకున్నటువంటి కర్మను అనుసరించి శరీరం వస్తుంది, దాని గురించి పెద్ద బాధేం లేదు. కానీ భక్తి ఎక్కడి నుంచి వస్తుంది? భక్తి రావాలంటే మాత్రం పరమశివుని యొక్క అనుగ్రహం ఉండాలి. అందుకని స్వామి నాకు ఆ భక్తిని కటాక్షించవయ్యా అని చెప్తూ, స్వామి నీకన్నా నాకు భాగ్యం ఏముంది, నువ్వే నాకు భాగ్యం. ముక్కంటి నీకన్న దిక్కేది జగతి, కావున నీ పాదములకు ముక్కెద సర్వేశ, విన్నపంబొక్కటి వినపింపదలచి ఉన్ననా మొరవిను అన్నపూర్ణేశ. నాకేం కావాలి తండ్రి? వెసనీదు భక్తిని వెలయించినట్టి బసవాదులకు నన్ను సేవకునిగా కూర్పు, శాంభవ దీక్షల స్థాపించినట్టి కుంభజాదుల శిష్యరికములో నిల్పు.
శైవయోగంబులు సవరించినట్టి రేవణాదుల శిష్య సేవలో నిల్పు. పలుమార్లు నీ పేరు పలికెడివారి కులములో నన్ను పుట్ట కూర్పుము అయ్యా. పాటించి నీ పాట పాడెరివారి సంతతము వారితో కలిసియుండగ చేయు తుహినాద్రివాస. నీ చింత ఎప్పుడు చేసెడివారి కలిసి ఉండగ చేయు గజచర్మచేల. విసువక నీ కథల్ వినియడివారి కొసరుచు కూర్పగా కూర్పవే నన్ను. మా దిక్కు శివుడని వాదించు వారి పాదాల మీద నన్ పడియుండ చేయు. ఇటు చేయకుంటివా ఎన్నటికైనా పటుతర సంసార పాశంబు తెగునే. కన్నులు నీకివ్వ కన్నప్ప కాను, చీరిపుత్రుని చంప సిరియాళు కాను, నిన్ను రోకట కట్ట నిమ్మవ్వ కాను, నీకు పాల్తాగింప కూచమ్మ కాను, కుంటెనగా చేయ గురుకులం కాను, పిండిని తినిపింప పిట్టవ్వగాను, బంటుగా నిను చేయ బాణుండగాను, తాండవం వాడింప చండికన్గాను. ఒప్పెనో నా భక్తి తప్పెనో తెలియ తప్పులెంచకుమయ్య తండ్రివి కాన. శరణు సర్వేశ్వర శరణు పరేశ శరణు శంకర లింగ శరణయ్య నీకు అని స్తోత్రం చేస్తారు. ఇందుచేత మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గురించి చెప్దాం అనుకుని ఎందులోకో వెళ్ళారు. అందుకని అది పరమశివుని యొక్క అనుగ్రహం అంటే అలా ఉంటుంది. అటువంటి స్వామి ఆయన మాత్రమే చెయ్యగలడు, వేరొకరు చెయ్యగలరా? ఆయన చేసినటువంటి సామాన్యమైనటువంటి లీలలు ఆయనవి. అటువంటి మహానుభావుడు ఆ పరమశివుని.